YCP social media బెదిరింపులకు భయపడే వ్యక్తిని కాదని నెల్లూరు రూరల్ MLA Kotamreddy Sridhar Reddy అన్నారు. తన హత్యకు కుట్ర పన్నింది ఎవరో పోలీసులు తేల్చాలన్నారు. YCP నేతలు రౌడీ షీటర్ల బుడ్డ బెదిరింపులకు లెక్క చేయనని అంటూ ఉన్నారు. సొంత కుటుంబ సభ్యులను చంపించే సంప్రదాయం తమది కాదన్నారు. ఆస్తులు అంతస్తుల కోసం తోడబుట్టిన వారిని వేధించే సంప్రదాయం తమది కాదని కోటంరెడ్డి విమర్శించారు.
Congress పార్టీ సోషల్ మీడియా దీని మీద పెద్ద ఎత్తున దుర్మార్గంగా అభండాలు సృష్టిస్తూ కనీసం బాధితుడు అయినటువంటి నేను పలాని వాళ్ళు కారణం అని చెప్పకముందే వైఎస్ఆర్ Congress పార్టీ మీడియా గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు మీరెందుకయ్యా భుజాలు తడుకుంటున్నారు? ఆ వీడియో అబద్ధమా? వీడియో నిజమే కదా? వీడియో మాట్లాడిన మాటలు నిజమే కదా? మరి ఆ దిశగా పోలీసులు విచారించాలా? ఏ పార్టీ శాసనసభ్యుడైనా సగటు పౌరుడైనా న్యాయం చేయాలా అని అడగాల్సిన ఒక బాధ్యతాయుత Y S R Congress party sorry Y S R Congress party బాధ్యతాయుతం అంటే వాళ్ళు బాధ్యతలు ఎప్పుడో మర్చిపోయారు. బాధ్యతలు మర్చి అసెంబ్లీ కూడా రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారంటే వాళ్ళకేం బాధ్యత ఉంటుంది? యథావిధిగా మీడియాలో మీడియాలో సోషల్ మీడియాలో వార్తలు. వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులారా, సాక్షి రోత media, Y S R Congress party social media, ఆ సాంప్రదాయం మా కుటుంబాల్లో లేదు. రాజ్యాధికారం కోసం, రాజ్యం కోసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంప చంపించే సాంప్రదాయం మీ డిఎన్ఏలో ఉంది కానీ మా కుటుంబంలో అది లేదు. ఆస్తుల కోసం, అంతస్తుల కోసం తోడబుట్టి వారిని వేధించి వెంటాడే చరిత్ర మీ డిఎన్ఏలో ఉంది కానీ మా డిఎన్ఏలో లేదు. దాన్ని కాస్త వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు తెలుసుకుంటే బాగుంటుంది. ఎవరు నన్ను చంపితే ఆ కోట్లు డబ్బు ఇస్తామన్నది ఎవరు? డబ్బే డబ్బు అన్నారు. ఆ డబ్బు ఎవరు ఇస్తామని చెప్పారు? దయచేసి దాన్ని తేల్చండి. తేల్చాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. అయితే ఇలాంటి బుడ్డ బెదిరింపుల్ని నేను కాదు కదా, నా మనవడు నా మనవరాలు కూడా లెక్క చేయరు. వైఎస్ఆర్ Congress పార్టీ నేతలారా, వైఎస్ఆర్ Congress పార్టీ నేతలారా, నన్ను హత్య చేయిస్తామని, హత్య చేస్తామని మాట్లాడిన రౌడీ షీటర్లారా, గూండాలారా, మీ బెదిరింపుల్ని నేను కాదు, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలే కాదు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరియే కాదు, ఏడేళ్ల వయసుండే నా మనవరాలు, ఆరేళ్ల వయసుండే నా మనవడు కూడా భయపడ్డు, మనవడు కూడా భయపడ్డు.